ఒక తోటలో ఒక కుక్క విశ్రాంతి తీసుకుంటుంది. దానికి కొంత దూరంలో గోడ మీద ఒక పిల్లి కనిపించింది. అప్పుడు కుక్క,
తోటలో ఇలా పడుకునే కంటే అలా ఎత్తైన గోడ మీద ఉంటే బాగుంటుంది
అని అనుకుంది. తన ఆలోచనతో ఈర్ష్య కూడా కలిగింది. తన యజమాని గిన్నెలో పాలు తెచ్చి ఇచ్చినా ఆనందం వ్యక్తం చేయలేదు. ఆలోచనలతో కోపంలో తిండి సంగతి మర్చిపోయింది. మరునాడు ఒడ్డున తిరుగుతూ నదిలో చేపలని చూసింది. అప్పుడు,
అయ్యో, వాటిలాగా హాయిగా తిరిగితే బాగుంటుంది
అని అనుకుంది. అప్పుడు చేపలు,
మనం కూడా అలా గట్టు మీద పచ్చికలో వెచ్చని వాతావరణంలో తిరిగితే ఎంత బాగుంటుంది. పచ్చిక మీద హాయిగా పడుకుంటాను
అని మాట్లాడుకోవడం ఆ కుక్క వింది. తరువాత ఒకరోజు చిలుక గాలిలో ఎగురుతూ వెళ్ళింది. కుక్క విచారంగా ఒక గోడ దగ్గర పడుకుని ఉండటం చూసింది. అప్పుడు చిలుక ఇలా అనుకుంది.
ఈ కుక్కలాగా రోజంతా హాయిగా ఆడుకోవాలని ఉంది. నా గూడు కట్టుకోవడం, ఆహారం కోసం తిరగడం, రెక్కల నొప్పి ఇవేవీ లేకుండా ఉంటే బాగుండును
అని అనుకుంది చిలుక. అప్పుడు చిలుక మాటలు విన్న కుక్క తన తప్పు తెలుసుకుని తనకు ఉన్న సౌకర్యాలకు ఆనందించింది.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.